মদন মদনা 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 স্যার লাজুন স্যার చుట్టువంటికి ఎంతో లాంగ్ పీరియడ్ నుంచి అనుభవం ఉంది మాధవర్ అంటే నెల్లూరు జిల్లాలో పక్క జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరు ఎందుకంటే ఈ ఫర్నీచర్ బిజినెస్లో ఆల్మోస్ట్ ఫర్నిచర్ అంటే ఒక ట్రేడ్ మార్క్ బ్రాండ్ వాల్యూ మాధవ్య ఫర్నిచర్స్ దాదాపు అరవై ఏడు పైగా వాళ్ళు ఈ రంగంలో యాక్చువల్గా చేస్తారు ఈరోజు వాళ్ళు ఈ రంగం నుంచి ఈ రంగంతో మళ్ళీ అడిషనల్గా ఈరోజు లలితా గ్రూప్ అని పెట్టి లలితా గ్రూప్ అని పెట్టి నలభై ఆరో లో ఒక పిఎస్కే ఇన్ లగ్జరీ హోటల్ అండ్ కన్వెన్షన్ సెంటర్ ఈరోజు ప్రారంభించారు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఇలాంటి హోటల్స్ ఎన్నో పెట్టాలాడు ఈ హోటలే కాదు వీటి తర్వాత ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఈ నెల్లూరులోనే కాకుండా ఈ యొక్క పక్క జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ హోటల్లో మొత్తం యాభై ఒక్క రూములు మూడు వందల పంతొంభై కెపాసిటీ ఉండే కన్వెన్షన్ హాల్ యాక్చువల్గా ఇది చాలా చక్కగా నిధి వాళ్ళ లో ఉన్న అనుభవం మొత్తాన్ని ఇక్కడ చూపించారు రాగానే ఎత్తుడంగా నిజంగా నేను చాలా బ్రీజ్ అయ్యాను ఒక యాభై ఒక్క రూములతో ఒక చాలా చాలా చక్కగా ఉండేవి చేశారు అంతేకాకుండా ఇందులో ప్రతి ఫ్లోర్లో మరొక రెండు రూములు లగ్జరీ రూమ్స్ కింద ప్రతి రూమ్లు పెట్టారు సంతుభ్రణ్యంగా చాలా తర్వాత యాక్చువల్ గా నాకు వారైతే దాదాపు చిన్నప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి వారు నా షాప్ వచ్చేవాడిని కూర్చున్న వాడిని ఇంత మాట్లాడేవాడిని వాళ్ళ బ్రదర్స్ అందరితో కూడా మాట్లాడండి మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చారు అందరూ కూడా రెగ్యులర్గా టచ్ ఉంటారు ఖచ్చితంగా మరొకసారి కోరుకుంటున్నాను వారు సుబ్రహ్మణి గారు యొక్క బ్రదర్స్ కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కానీ ఇటువంటి హోటల్స్ హౌదర్గా ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్స్ ఈ దేశంలో ఇన్నో చేయాలని ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తి కల్పించింది థ్యాంక్ యూ